నీ నా పాప విమోచనకై మరణించాడు, మరి లేచాడు. నీ నా పాప విమోచనకై ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడతెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందవా.
ప్రభువైన యేసు క్రీస్తు పరలోకము నుండి భూమి మీదకి వచ్చి ఒక్కడ తక్కువ 40 దెబ్బలు తిని ఆయన మన కొరకు రక్తము కార్చున్నారు. ఆ రక్తమే మన పాపానికి ముర్తు. అందుకు మనమందరం కూడా యేసు ప్రభుని నమ్మితే మన పాపము పోతుంది. యేసు ప్రభుని నమ్మితే మనకందరికీ కూడా రక్షణ కలుగుతుంది. యేసు ప్రభుని నమ్మితే మన మీద ఉన్న శిక్ష అంతా కూడా పోతుంది. యేసు ప్రభుని నమ్మితే పరలోకం దక్కుతుంది. అందుకు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రతి ఒక్కరు కూడా మీరు అంగీకరించాలని మీ అందరినీ కూడా మనవి చేస్తున్నాను.
ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? అద్వితీయ సత్యదేవుడు సర్వశక్తిమంతుడు సర్వలోక రక్షణ కొరకై.
పాపం పోతే ముక్తి దక్కుతుంది, పాపం పోతే పరలోకం చేరగలుగుతాడు. మరి పాపం పోయే మార్గమేది? ఈనాడు మానవుడు పాపాన్ని పోగొట్టుకోవాలని అన్నదానం చేస్తున్నాడు, వస్త్రదానం చేస్తున్నాడు, అలాగా దాన ధర్మాలు చేస్తా ఉన్నాడు. అయితే దాన ధర్మాల ద్వారా మంచోడు అనే పేరు వస్తుంది, అది మంచి పని. కానీ పాపం మాత్రం పోదు. పాపం పోవాలంటే వేద గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే రక్తం చిందించబడకుండా పాప క్షమాపణ కలుగదు. అయితే ఎడ్ల రక్తము, కోడెల రక్తము, మేకల రక్తం మానవుని పాపాలు తీసివేయట అసాధ్యం. ఎందుకంటే గొర్రెలు, మేకలు, ఎడ్లు అవి ప్రాణులు, ఆత్మలేని ప్రాణులు. కానీ మానవుడు ఆత్మ కలిగిన వాడు. కనుక ఆత్మ కలిగిన మానవుని యొక్క పాపాలు పోవాలంటే ఆత్మ కలిగిన వ్యక్తి మాత్రమే ప్రాణం పెట్టాలి. మరి అలాగా ఆత్మ కలిగిన ప్రాణం పెట్టే వ్యక్తి, పరిశుద్ధులైన వ్యక్తి, పాపము లేని వ్యక్తి ఈ లోకంలో ఎవరున్నారు? ఎవరు లేరు. అందరూ కూడా మరి నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేశారని బైబిల్ చెప్తుంది. కనుక దేవుడు ఒక్కడే పాపము లేనివాడు, దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే నీతిమంతుడు. కనుక నీతిమంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు 2025 సంవత్సరాల క్రితము కన్య మరియ గర్భమందు యేసు అను పేరున ఈ భూలోకానికి ఆయన వచ్చారండి. యేసు ప్రభువారి లోకంలో జన్మించారు. ఆయన జన్మలో పాపం లేదు, ఎందుకంటే ఆయన కన్యకకు పుట్టారు. రెండవదిగా ఆయన జీవితంలో పాపం లేదు.
ఆయన అంటాడు, ఈ లోకంలో ఉన్నప్పుడు అన్నారు ఆయన, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అన్నారు. ఆయన జీవితంలో కూడా పాపము లేదు. రెండవది, ఆయన మరణంలో కూడా పాపము లేదు.
సోదరా యేసుని నమ్ముము ఓ సోదరి, ఈ నామంబే రక్షణ నామం, ఈ నామంబే రక్షణ నామం, ఏ నామంబున రక్షణ లేదు, ఏ నామంబున రక్షణ లేదు, యేసునాథుని నమ్మండి, యేసునాథుని.
యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుందండి. ఏమంటే మనం జన్మతః పాపులమండి. మీ లోకంలో ఎన్నో పాపాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ పాపం పోవడానికి యేసు ప్రభు రక్తం ఇప్పుడు కూడా సిద్ధంగానే ఉందండి. కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు వారిని తమ నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసిస్తారో వారి జన్మ కర్మ పాపాల నుంచి విడుదల పొందుతారండి. పాపం నుంచి విడుదల పొందితే ఏమండి, హృదయంలో సంతోషం ఉంటుందండి, సమాధానం ఉంటుందండి, కుటుంబంలో సంతోషం ఉంటుందండి. మేము ఆ సంతోషాన్ని, ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నామండి. కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం మీకు. కాబట్టి మీరు కూడా అటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని పొందుకోవాలంటే యేసు ప్రభు వారిని నమ్ముకోండి. ఆయన ఈ లోకంలో మనకి సంతోషము సమాధానమే కాదండి, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ నిత్య జీవం పరలోకం వెళ్తుందండి. ఏమండి, పరలోకము పరిశుద్ధులుండే స్థలం అండి. అది మనం పరిశుద్ధపరచబడితేనే పరలోకం వెళ్తాం. మనం ఎలా పరిశుద్ధపరచబడతామంటే ఆయన రక్తంలో కడగబడితే, యేసు ప్రభు వారిని నమ్ముకోవడం ద్వారా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళ యేసు ప్రభు నమ్ముకోండి. ఆయన మన కోసం రక్తం చిందించాడు. అంత మాత్రమే కాదు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడండి యేసుక్రీస్తు ప్రభు వారు.
మరి ఎవరున్నారు పరిశుద్ధుడైన మానవుడు? ఎవరు లేరు. కాబట్టి పరలోకములో ఉన్న దేవుడే మానవుడిగా యేసుక్రీస్తు ప్రభువుగా భూమి మీదకి వచ్చారు. యేసు ప్రభు పుట్టుకలో పాపం లేదు, ఎందుకంటే ఆయన కన్యక గర్భాన్ని జన్మించారు. యేసు ప్రభు 33 జీవితంలో పాపం లేదు. నాలో పాపం ఉందని ఎవరైనా నిరూపించగలరా అని ఆనాడున్న వ్యక్తులకు సవాలు చేశారు యేసయ్య. కాబట్టి యేసు ప్రభు పుట్టుకలో పాపం లేదు, ఆయన జీవిత కాలంలో పాపం లేదు. కాబట్టి పాపము లేని యేసు రక్తం మనుషులందరి కొరకు చాలిన రక్తం, మనుషులందరి పాపములను కడగగలిగిన రక్తం. కాబట్టి ఆ రక్తాన్ని యేసు ప్రభు కలువరి సిలువలో ప్రతి మనిషి కొరకు, భూమి మీద పుట్టిన పుట్టబోతున్న మనుషులందరి కొరకు యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం ప్రపంచ నడుబొడ్డు అయిన ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేము పట్టణంలో గొల్గొతా అనే కొండ మీద ఏమండి, మనుషులందరి కొరకు యేసు ప్రభు చనిపోయారు. ప్రపంచము ఏమండి చరిత్ర రుజువు చేస్తుంది. ఇజ్రాయెల్ దేశం ఉంది, యెరూషలేం పట్టణం ఉంది, ఏమండి కల్వరి కొండ ఉంది, యేసు ప్రభువును సమాధిలో పెట్టిన స్థలం ఉంది, యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైన ఒలివ కొండ కూడా ఉంది. కాబట్టి చరిత్ర రుజువు చేస్తుంది, యేసు ప్రభు మనుషులందరి కొరకు చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మూడో దినాన్ని తిరిగి లేచారు. ఆధారాలన్నీ కనబడుతున్నాయి. కాబట్టి ఈ మాటలు వింటున్న వారులారా, పరిశుద్ధ గ్రంథము చెప్పే ఈ సత్యము అంగీకరించడానికి యోగ్యమైనది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ మీ పాప రోగము నుండి విడిపించబడాలంటే దానికి ఒకే ఒక మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నందు మాత్రమే మన పాపాలు క్షమించబడతాయి. యేసుక్రీస్తు నందు మాత్రమే మనం పరలోక రాజ్యానికి, పరలోకములో ఉన్నటువంటి తండ్రి వద్దకు చేరగలుగుతాము.
పరలోకములో ఎవరుంటారు, పరలోకములో ఎటువంటి ప్రజలు ఉంటారని ఆలోచన చేస్తే, ఈ లోకములో ధర్మకార్యాలు చేసేవారు, ఈ లోకములో దాన ధర్మాలు చేసి నీతి కార్యాలు చేసిన వారు ఉంటారా, పుణ్యకార్యాలు చేసిన వారు ఉంటారా అని ఆలోచన చేస్తే అది కాదండి. యేసు క్రీస్తు రక్తములో పాపముల నుండి కడగబడాలి. యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనిషిని పరిశుద్ధునిగా తీరుస్తుంది. యేసు రక్తము తప్ప మనిషి పాపమును తీసివేయటానికి ఇంకొక మార్గము లేదు, ఇంకొక ప్రత్యామ్నాయము లేదు. అందుకే యేసయ్య చెప్పారు, నేనే మార్గము, సత్యము, జీవం అని చెప్పారు. కనుక యేసయ్య ద్వారానే నిత్య జీవానికి, మోక్షానికి మనం ప్రవేశిస్తాం. కనుక ఆ యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, పాపము నుండి విడిపించబడండి, నిత్య జీవానికి మోక్ష రాజ్యానికి వారసులు కండి. మిమ్మలను దేవుడు దీవించును గాక.
మనుషుల పాపం నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువు మనుషులందరూ చేసిన పాపాల నుండి విడిపించడానికే ఆయన మరణించారండి. అందుకని ఆయన రక్తం వల్లనే ప్రతి మనిషి పాపం క్షమించబడతా ఉంది. మరి పాపాలు పోవాలంటే మేము ఏం చేయాలంటే యేసు ప్రభు వారిని మీ హృదయంలో చేర్చుకొని మీ నోటితో ఒప్పుకుంటే మీ పాపాలన్నీ క్షమించబడతాయండి. ఎందుకంటే ఈ లోకంలో జీవించిన ప్రతి మనిషి కూడా పాపంలోనే జీవిస్తూ ఉన్నారు. ప్రభు అయిన యేసు ప్రభు వారు ఈ భూలోకానికి కన్యమరియ ద్వారా భూలోకానికి వచ్చారండి. అయితే ఆయన జన్మలో పాపం లేదు. ఆయన భూమి మీద 33.5 సంవత్సరాలు జీవించారండి. వారి జీవితకాలంలో పాపం లేదు. ఎందుకంటే యావత్ ప్రపంచానికి ఆయన ఒక సవాలు విసిరారండి, నాలో పాపం ఉందేమో కనుగొనండి అని. కానీ ఎవరు ఆయనలో పాపం కనుగొనలేకపోయారండి. అలాగే ఆయన మరణంలో పాపం లేదండి. ఎందుకంటే మానవులందరి కొరకు, మానవుల పాపాల కొరకు ఆయన ప్రాణాన్ని ప్రాణంగా అర్పించారండి. మరి మనిషి పాపం నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు రక్తం ఒకటేనండి యోగ్యమైనది. అందుకని యేసు ప్రభు వారిని మేము మీ దేవుడుగా ప్రకటిస్తా ఉన్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. మీ పాపాలు ఒప్పుకోండి. మునుపెన్నడు లేని సంతోషము సమాధానం మీ జీవితంలో ఏర్పడుతుంది.
ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, కోరుకో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. పరలోకం
ఏంటి మరి ఈ పాప భారము మా నుండి ఎలా తొలగుతుంది అనంటే, యేసును గురించి వింటున్న మీరు మీ హృదయమందు ప్రభువా నాలో ఉన్న పాపాన్ని తొలగించండి, నాలో ఉన్న ఈ భారాన్ని తీసివేయండి, నాకు నెమ్మది దయచేయండి అని మీరు ఒక్కసారి హృదయమందు విశ్వసించి ఒక చిన్న మాట, ప్రభువా నేను పాపిని, నాలో ఉన్న పాపాన్ని తీసివేయండి అని మీరు నోటితో ఒక మాట పలకగలిగితే ఆ పాప భారమంతా మీ నుండి విడిపించబడుతుంది. స్నేహితులారా, మేము పాపులం కాదు అని మీరు అనుకోవచ్చు. మనం మాట్లాడే మాట మన మీద పాపారోపణ చేస్తుంది. మనము చూచే చూపు మన మీద పాపారోపణ చేస్తుంది. మనము వెళ్ళకూడని ప్రదేశాలు, చూడకూడని దృశ్యాలు, వినకూడని మాటలు మనం ఎప్పుడైతే మన యొక్క దేహంలోనికి ప్రవేశిస్తున్నాయో అదే మన మీద పాప భారముగా మోపబడుతుంది. ఆ పాప భారము ఏం చేస్తుంది అంటే నిత్య నరకాగ్ని గుండానికి మనల్ని ప్రవేశపెడుతుంది. మరి ఆ నిత్య నరకాగ్ని గుండము తప్పించబడాలి అంటే ఈ పాప భారం మన నుండి విడిపించబడాలి. ఆ నిత్య నరకాగ్ని గుండము నుండి తప్పించబడి నిత్య జీవములో ప్రవేశించాలి అంటే యేసు రక్తములో కడగబడి ఆ పాపము నుండి విముక్తి పొందితే తప్ప నిత్య జీవానికి మార్గము లేదు. యేసు ప్రభు వారు అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నారు. నా ద్వారానే ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవములో ప్రవేశించగలరు అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది.
క్రీస్తు యేసు మహారాజుకి.
జై.